K T R, R S Praveen, Kaushik Reddy M L A ఏమన్నారా బే మీరు? మూడు కోట్లకు కొలువు అమ్ముకున్నాం మేము. అరే మీ ఆయంలో గ్రూప్ వన్ పరీక్షలు జిరాక్స్ సెంటర్లలో తేలినాయి, లంబర్ తాండలలో పేపర్లు తేలినాయి. అమ్ముకుర్రు మీరు అందరు గట్టే కానీ సార్. మన హైకోర్టు పోయేందుకు చూపెట్టలేదు. మూడు కోట్లకు కొలువు అమ్ముకున్నాడు హైకోర్టులో చూపెట్టేస్తుండే కదా, రుజువు చేసేస్తుండే. మన ఎవరు కొలువులు అమ్ముకుంటూ ఏం కథ అంతా బయటపడుతుండే. అది తెలంగాణలో ఒక సామెత ఉంది రాబాయ్, పసుకలు పెట్టినాకంటే ఊరంతా పచ్చగా కనిపిస్తుందంట. అట్లా మీరు లంగేవారం చేసి ఊరంతా దొంగలు కనిపిస్తున్నారా భయ్ మీకు? అరే కేటీఆర్, నీ కొడుకుకు మొన్న ఏదో అవార్డు వచ్చింది, ఎన్ని పైసలు ఇచ్చి తెచ్చినారా నీ కొడుకుకు అవార్డు? నువ్వు ఆ పని మీద చేసావా ఏంది? ఎదురు వాళ్ళు అందరు గట్టిగా అనుకుంటున్నావు. మిత్రులారా, నేను అబద్ధం చెప్తలేము. వీళ్ళ ఆయంలో ప్రబలిక చచ్చిపోయింది. వీళ్ళ ఆయంలో ఇంకా ఏమేమి జరిగినాయి, ఏమంటారు, పరీక్ష రాసిన పేపర్లు ఏమంటారు, ఆ వీడియోలు ఇప్పుడు మేము చూపెడతా జర చూడు. అంత లంగా మాటలు మాట్లాడుతుర్రా నాయన కొడుకులు.
నేను ప్రవళికను గుర్తున్నానా? చనిపోయి రెండేండ్లవుతుంది కదా, మర్చిపోయి ఉంటారు. ఆ రోజు దొరల పాలనలో ఉద్యోగాలు రాక పేపర్ లీకులతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్న మీ ఆడబిడ్డ ప్రవళికను. నేను ఒక్క మూడు నెలలు బతికి ఉంటే బాగుండేది. ఇయాల నాకు కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేది. మా అమ్మా నాన్నలు గర్వంగా తలెత్తుకుని తిరిగేవారు. కేటీఆర్ చేసిన పేపర్ లీకుల వల్ల నేను ఆత్మహత్య చేసుకుంటే వాడు నాకు అఫైర్ అంటగట్టిండు. గిరిజన బిడ్డను కదా, దొరబిడ్డను అయితే వాడు అలా అఫైర్లు అంటగట్టేవాడు కాదేమో. కాని ఇయ్యాల నాకు సంతోషంగా ఉంది. నాలాంటి ఎందరో నిరుద్యోగులు టీచర్లు, నర్సులు, డిఎస్పీలు, డిప్యూటీ కలెక్టర్లు అవుతున్నారు.
Thank you so much. నాకు త్రీ ఫిఫ్టీ నైన్త్ ర్యాంక్ వచ్చింది, డిఎస్పి పోస్టింగ్ వచ్చింది. బాగుంది, చాలా రోలర్ కోస్టర్ రైడ్ అని చెప్పాలి. ఫస్ట్ వచ్చింది, మేము అందరం ఆనందపడ్డాం. మళ్ళీ కోర్టు జడ్జిమెంట్, మళ్ళీ కొంచెం బాధ, మళ్ళీ వచ్చింది, మళ్ళీ it's like up and down. అంటే లైఫ్ సైకిల్ ఎలా మనకు అప్ అండ్ డౌన్స్ ఉంటాయో సేమ్ అలాగే ఉంది. But we became more strong after this.
Civil servant అవ్వాలనేది డ్రీమ్.
ర్యాంక్ తెచ్చుకున్న పాపానికి దొంగలు కాదు అని మేమే ప్రూవ్ చేస్తున్నాం.
బాధాకరమైన ఎలిగేషన్ ఏంటంటే డబ్బులు తీసుకొని సీట్ కొనుక్కున్నారు అని.
ఎవరో వచ్చి మా మీద అలిగేషన్స్ చేయడం, బ్లేమ్ చేయడం, షేమ్ చేయడం.
మేము వచ్చిందన్న ఆనందం లేకుండా పోయింది మాకు.
ఈ ఎగ్జామ్ వాళ్ళు అవ్వనివ్వరండి.
గ్రూప్ వన్ ర్యాంకర్లకు హైకోర్టులో భారీ ఊరట లభించింది. గ్రూప్ వన్ రిజల్ట్స్ పై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. నియామకాలు జరుపుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.